అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, ఆటో డ్రైవర్ల సేవల పథకం, వాల్మీకి జయంతి, ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకం కార్యక్రమం, స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం, అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి ఎం మనోహర్. అర్హులైన ప్రతి లబ్ధిదారులకి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందజేస్తున్నామని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. ఈ నెల 1వ తేదీన అనంతపురం నగరంలోని పలు డివిజన్లలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి ఆయన లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి నెల ఎటువంటి జాప్యం లేకుండా పెన్షన్లను అందజేస్తున్నామని తెలియజేశారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీ సజావుగా జరిగేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. అన్ని వర్గాల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని రాప్తాడు నియోజకవర్గ ఎమ్మెల్యే పరిటాల సునీత అన్నారు. ఈ నెల 4వ తేదీన అనంతపురం రూరల్ పరిధిలో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవల పథకం కార్యక్రమంలో ఆమె పాల్గొని ఆటో నడిపి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో కార్యక్రమం జరుగుతోందని, నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 1752 మంది ఆటో డ్రైవర్ లబ్ధిదారులకు 2,60,00,000 రూపాయలు మంజూరైందని తెలిపారు. వాల్మీకి మహర్షి రచించిన వ్యాసాలు అందరూ చదవాలని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఈ నెల 7వ తేదీన మంగళవారం రోజున వాల్మీకి జయంతిని పురస్కరించుకొని అనంతపురంలోని పాత ఊరులో ఉన్న వాల్మీకి విగ్రహానికి జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మతో కలిసి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆదికవి వాల్మీకి మహర్షి జీవితం ఆదర్శనీయమని, వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని పేర్కొన్నారు. రామాయణం సామాజిక నీతిని బోధిస్తుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల జీఎస్టీ తగ్గించడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అనంతపురం జిల్లా ఉరవకొండ, అనంతపురంలలో పలు నిత్యావసర సరుకుల మార్ట్లను మంత్రి సందర్శించి జీఎస్టీ తగ్గింపుపై ప్రజలతో ముఖాముఖి నిర్వహించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో భారతదేశం మొత్తం మీద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో నడుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం సామాన్యుడి కుటుంబం భారాన్ని తగ్గించే విధంగా ప్రతి వస్తువు మీద ట్యాక్సులను తగ్గించడం జరిగిందన్నారు. ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకం ద్వారా జిల్లా రైతులకు ఎంతో లబ్ధి చేకూరుతుందని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. ఈ నెల 11వ తేదీన న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకాన్ని ప్రారంభించగా ఈ కార్యక్రమాన్ని అనంతపురం కలెక్టర్ కార్యాలయం నుండి వర్చువల్ విధానం ద్వారా జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి ఆయన పాల్గొన్నారు.
సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఈ పథకం కింద దేశంలో 100 జిల్లాలను అభివృద్ధి చేయడం జరుగుతోందని, అందులో భాగంగా అనంతపురం జిల్లాతో పాటు శ్రీ సత్యసాయి, అల్లూరి సీతారామరాజు, అన్నమయ్య జిల్లాలు ఉన్నాయన్నారు. ఈ పథకం జిల్లా రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతను పాటించాలని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. ఈ నెల 18వ తేదీన అనంతపురం జిల్లా కూడేరు మండలంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ సాధనకు ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో కృషి చేయాలని పిలుపునిచ్చారు. పోలీసు అమరవీరుల త్యాగాలు, ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని విధుల్లో పునరంకితమవుదామని జిల్లా ఎస్పీ పి జగదీష్ పిలుపునిచ్చారు. ఈ నెల 21వ తేదీన అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని అనంతపురం జిల్లా పోలీసు కార్యాలయంలో నిర్వహించిన అనంతపురం రేంజ్ డీఐజీ షియోషి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ దేశ అంతర్గత భద్రతలో పోలీసుల పాత్ర కీలకమని తెలిపారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో నవంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఎం మనోహర్, అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.